హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా కొబ్బరి పాలు వేసి చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇవాళ వీడియోలో కొబ్బరి పాలతో చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసేయండి. మరి ఈ టేస్టీ టేస్టీ కొబ్బరి పాలతో చేసే ఈ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో మరి చూసేద్దామా అండి. ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ ప్రిపేర్ చేసుకొని ఇందులో పాలు వస్తుంది కదండి, దాన్ని చక్కగా వడకట్టేసుకోవాలండి. డైలీ ఒకే విధంగా కాకుండా ఇలా కొబ్బరి పాలు వేసి చికెన్ కర్రీ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కాస్త వాటర్ యాడ్ చేసుకొని చక్కగా పిప్పిపోయే విధంగా వడకట్టేసుకొని పాలని పక్కన తీసి పెట్టేసుకుందామండి. ఇందులో పిప్పి వస్తుంది కదండి, మరొక్కసారి మిక్సీ పట్టుకొని అదే ప్రాసెస్లో వడకట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. మీరు ఈ ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి పడదు అనుకున్న వాళ్ళు ఇలా ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. చికెన్తో చాలా రకాలుగా రెసిపీస్ చేసుకో ఉంటాం కదండి, కానీ ఈ కొబ్బరి పాలు వేసి చేసే కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఇడ్లీ, రోటీ, చపాతీలకు కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ చక్కగా మగ్గుతున్నప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని యాడ్ చేసుకుంటే మంచి రుచి ఉంటుందండి. ఇలా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు చక్కగా వేపేసుకుందామండి. చాలా సింపుల్ కర్రీ అండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు బాగా పండిన టమోటాలు మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. మనం చికెన్ కర్రీ ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా గ్రేవీ అనేది చాలా తక్కువగా వస్తుంటుంది కదండి. అలాంటప్పుడు జీడిపప్పు పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. గ్రేవీ మనకి ఎక్కువగా కావాలి అనుకున్నప్పుడు జీడిపప్పు కాస్త యాడ్ చేసుకొని పేస్ట్ ప్రిపేర్ చేసుకుని యాడ్ చేసుకున్నా కూడా మంచి రుచి ఉంటుందండి. నేనైతే ఇప్పుడు యాడ్ చేయలేదండి. చక్కగా ఇప్పుడు చికెన్ టూ టైమ్స్ వరకు వాష్ చేసుకొని చికెన్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చికెన్ మొత్తం ఈ మసాలాలో కలిసే విధంగా కలుపుకొని ఇందులో వాటర్ అనేది వస్తుందండి. వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు ఖచ్చితంగా ఇలా మగ్గించుకొని తీరాల్సిందే అండి. వాటర్తో పాటు చేసుకున్నామంటే స్మెల్ వస్తుందండి, నీసు వాసన వస్తుంది. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చింది, మనకి చికెన్ అనేది చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోండి.
అదేవిధంగా one tablespoon garam masala, one tablespoon dhaniya powder add చేసుకుని చక్కగా మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోవాలండి. బిర్యానీ రైస్లోకి అయితే ఈ కూర చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ఈ రెసిపీ ట్రై చేయండి. టేస్ట్ అయితే భలేగా ఉంటుందండి కొబ్బరి పాలు వేస్ట్ చేసే కర్రీ. చక్కగా ఇప్పుడు కాస్త కసూరి మేతి నలిపి యాడ్ చేసేసుకోండి. ఫ్లేవర్తో పాటు మంచి రుచి వస్తుందండి కసూరి మేతి యాడ్ చేయటం వల్ల. చక్కగా మరొక్క నిమిషం పాటు ఇలా కలుపుకొని వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి గ్రేవీ కోసం వాటర్ అనేది కాస్త యాడ్ చేస్తాం కదండి. వాటర్ యాడ్ చేయకుండా మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలండి. ఈ కొబ్బరి పాలలోనే ఈ చికెన్ మొత్తం ఉడకాలండి. అప్పుడే మంచి రుచి వస్తుందండి. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకండి. మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలు యాడ్ చేసుకొని చక్కగా హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే రుచికరమైన కొబ్బరి పాల చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి గ్రేవీ కూడా ఎంత చక్కగా ఉందో. చివరగా కాస్త కొత్తిమీర అలా చల్లుకున్నామంటే ఆహా తినాలి అనిపిస్తుంది కదండి చూస్తుంటేనే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ టేస్టీ కొబ్బరి పాలతో చేసిన చికెన్ కర్రీ మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఈ కర్రీ మీరు రైస్లోకే కాదండి, చపాతీ, రోటీ, బిర్యానీ రైస్లో కూడా అద్భుతంగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలా కొబ్బరి పాలు వేసి చికెన్ కర్రీ మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ముక్క కూడా అండి సాఫ్ట్గా భలేగా ఉడికిపోయిందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మరి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఏ రెసిపీ అయినా కూడా అర్థమవుతుందండి. Thank you for watching. Have a nice day.